ఒక్కొక్క సర్పంచ్ కొనుక్కున్నారు. కానీ ఈ పైసలు మాకు ముఖ్యం కాదని చెప్పింది. అదే విధంగా మనకు ఉద్యోగాలు ఇప్పిస్తాం మీ పిల్లలకి అని చెప్పి కేసీఆర్ గారు వల్ల తెలంగాణ రాష్ట్రం ఉద్యమం జరిగేటప్పుడు చెప్పింది. ఒక్కరికన్నా ఉద్యోగం ఇచ్చిరా అంటే ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేదు. మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టి ఆ పేపర్లు కూడా అమ్ముకోవడం జరిగి చాలా మంది విద్యార్థులు సూసైడ్ చేసుకోవడం కూడా జరిగింది. అంటే ఇట్లాంటి ప్రభుత్వానికి మళ్ళీ ఓటేసి వాళ్ళని గద్దె ఎక్కిద్దామా? మనం బీజేపీ లాంటి వాళ్లకు ఓటేసి బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెనెక్కిద్దామా? అది మీ చేతుల్లోనే ఉంది ఆ ఆయుధం. ఏంటిది ఆయుధం? ఓటు. ఇప్పుడు దళిత బంధు కాదు, రైతు బంధు అంటున్నాం. రైతు బంధు ఎంత ఇస్తున్నాడు? పదివేలు ఇస్తాడు రైతు బంధు. పదివేలు రైతు బంధు ఇచ్చి ఆ రోజు ఈటల రాజేందర్ గారు మీరు బస్తాకు ఒక్కొక్క కిలో కట్ చేయొద్దు, పది పది కిలోలు కట్ చేయొద్దు, కట్ చేస్తే రైతులు నష్టపోతున్నారని చెప్తే మీరు అందరు కూడా చూసే ఉంటారు. మీరు ఎలక్షన్లు ఓట్లు వేసి ఈటల రాజేందర్ గారిని అసెంబ్లీకి పంపించినాక స్వయాన స్పీకర్ గారు ఏమన్నారు? పోచారం స్పీకర్ గారు, మా ఊర్లో అసలు పది పది కేజీలు కాదు ఒక కేజీ కూడా కట్ చేస్తలేరు అని చెప్పిండ్రు. అని అంటే మన దగ్గర ఏమో కట్ చేస్తున్నారు పది పది కిలోలు, వాళ్ళ దగ్గర కట్ చేస్తలేదా? పది కిలోలు పది కిలోలు కట్ చేసి అవే పైసలు మీకు దళిత బంధు లెక్క పదివేలు ఇస్తున్నారు. అదొక్కటి మీరు గుర్తుంచుకోండి. మీకు ఇల్లు ఇప్పిస్తాం, మీకు దళిత బంధు లేదు కదా దళిత బంధు ఇస్తాము అని చెప్తారు. ఈ దళిత బంధు అనేది ఎట్లొచ్చింది? రెండు వేల ఇరవై ఒకటిలో రాజేందర్ గారు రాజీనామా చేయడం వల్ల కేసీఆర్ గారు దళిత బంధు పెట్టారు. ఎందుకంటే మన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో దళితుల ఓట్లు నలభై వేల ఓట్లు ఉన్నాయి కాబట్టి ఆ ఓట్ల కోసం అని దళిత బంధు పెట్టింది ఇక్కడ. కానీ ఆ దళిత బంధు అప్పుడు హుజురాబాద్ లో రిజైన్ చేయడం వల్లనే దళిత బంధు వచ్చింది. ఈ దళిత బంధు కూడా ఒక మన కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువ వరకు దళిత బంధులు ఇచ్చింది. కానీ అదే గజ్వేల్లో కానీ అదే మునుగోడులో కానీ ఎక్కడ కూడా దళిత బంధు ఇప్పటి వరకు ఇయ్యలేదు. నిజంగానే కేసీఆర్ గారికి దళితుల మీద ఏమాత్రం ప్రేమ ఉంటే మరి అన్ని కాన్స్టిట్యున్సీల దళితులకు దళిత బంధు ఇవ్వాలి. ఆయన సొంత కాన్స్టిట్యున్సీ అయినటువంటి గజ్వేల్లో కూడా ఇయ్యలేదు దళిత బంధు. అంటే మన దగ్గర దళితులకు ఇస్తే దళితుల ఓట్లను వేసి ఈటల రాజేందర్ గారిని ఓడించి ఇట్లా కూర్చోబెడితే ఆయనను ప్రశ్నించే వాళ్ళు ఎవరు ఉండరనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్నో కుట్రలు చేసింది.
మీ అందరికి కూడా తెలుసు, రెండు వేల ఇరవై ఒకటిలో ఎలక్షన్స్ అయినప్పుడు ఆరు నెలలు ఎంత ఇబ్బంది పెట్టిర్రో, ఎంత నరకం చూపించిర్రో, ఎంతమంది మంత్రులు వచ్చి మన కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. అప్పుడు ప్రభుత్వం అంతా ఒకవైపు, మన ప్రజలందరం ఒకవైపు ఉన్నాం. అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వానికి మన హుజురాబాద్ ప్రజలకు జరిగినటువంటి యుద్ధం ఆ ఎలక్షన్ల యుద్ధం. అంత పెద్ద యుద్ధంలోనే మనము నీ పైసలు కాదు అవసరం లేదు మాకు, మాకు ఆత్మగౌరవం ముఖ్యం, మాకు ఎప్పటికీ ఎన్నంటూ ఉన్నటువంటి ఈటల రాజేందరే కావాలి, మీలాంటి వాళ్ళు అవసరం లేదని చెప్పి బుద్ధి చెప్పి వాళ్ళ ఓట్లేసి మీరు మంచి మెజార్టీ తోటి గెలిపించారు. లక్ష రూపాయలు అని చెప్పింది, లక్ష కాదు కదా, వెయ్యి రూపాయలు కూడా రుణమాఫీ చేయలేదు. ఇవన్నీ ఎలక్షన్ల కోసం చేసినటువంటి పథకాలే. ఎలక్షన్ల కోసం చేసి మళ్ళీ ఓట్లు వేసుకొని మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి ఉండి ఇట్లాంటి ధరణిలు అట్లాంటివి భూమిని మీకు తీసుకొచ్చి ఇవాళ ఒక దగ్గరికి వెళ్తే ఆమె ఏడుస్తుంది పాపం. ధరణిలో పోయింది నా భూమి అని ముసలామె, ధరణిలో పోయింది నా భూమి, నాకు అసలు ఎవ్వరు లేరని ఏడుస్తుంది. ఆమె ఆమె గోస చూస్తే నాకు కూడా కళ్ళ నుంచి నీళ్ళు వచ్చి తిరిగినాయి. కానీ ఆ ధరణి అనేది మన కేసీఆర్ గారు వచ్చినాకనే మీకు భూములన్నీ క్లియర్ అయితే అని చెప్పిండు. కానీ ఆయననే ధరణిలో ఉన్నటువంటి భూములన్నీ అమ్ముకొని వందల కోట్లు సంపాదించి వాళ్ళ బస్తాలు బస్తాలలో నింపి పైసలు మన కాన్స్టిట్యున్సీలకు పంపించి ఒక్కొక్క ఓటుకు పదివేలు కాదు ఈసారి ఇరవై వేలు కూడా వేయండి ఇవ్వండి, కానీ రాజేందర్ గారు మాత్రం మళ్ళా గెలిచి అసెంబ్లీకి రావద్దు అని చెప్తున్నారట. కానీ మన హుజురాబాద్ ప్రజలు ఊరుకుంటారా? ఇప్పటి వరకు ఏడు సార్లు ఏ ఓటేసి గెలిపించి అందరి మీద కేసులు పెట్టిరు. ఎవరైనా మాట్లాడితే ఇవాళ మా దగ్గర ఉండి ముందుండి నడిచినటువంటి ఎవరైనా తల్లులుంటే వాళ్ళ కొడుకుల మీద కేసు పెట్టినప్పుడు ఎలక్షన్లప్పుడు. అట్లాంటి పరిస్థితుల్లో కూడా మా వెనకాల ఉండి మాకు ఓట్లేసి గెలిపించి అసెంబ్లీకి పంపించింది. కాబట్టి ఇవాళ ఇంతకు ముందు కూడా ఇప్పటి వరకు ప్రతి ఇప్పటి వరకు ఏడు సార్లు ఎలక్షన్లు అయినా కూడా ఈ రాచపల్లి గ్రామం అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చినటువంటి గ్రామం ఈ గ్రామం. అందుకే సార్కు ఈ గ్రామం అంటే చాలా ప్రేమ ఉంటది. ఎలక్షన్లు నవంబర్ ముప్పయో తారీఖు నాడు ఎలక్షన్లు ఉన్నాయి. మీ అమూల్యమైనటువంటి ఓటును కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మళ్ళీ మీ ఈటల రాజేందర్ గారిని అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చి అసెంబ్లీకి పంపించి, ఇప్పుడు మన అదృష్టం కొద్దీ బీజేపీ పార్టీ ఏ పార్టీలు కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీడీపీ పార్టీలు కావచ్చు, టీఆర్ఎస్ పార్టీలు కావచ్చు, ఏ పార్టీలు కూడా ఇప్పటి వరకు బీసీ ముఖ్యమంత్రిని చేయాలి అనేది ఎవరు అనౌన్స్ చేయలేదు. ఇప్పుడే first B J P party B C B J P పార్టీని కనుక అధికారంలో తీసుకొస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని అనౌన్స్ చేసినటువంటి పార్టీ ఒకే ఒక పార్టీ బీజేపీ పార్టీ. ఆ అవకాశాన్ని మీరందరూ కూడా, మనందరం కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఇట్లాంటి అవకాశాలు ఎప్పుడు రావు మళ్ళీ మళ్ళీ. కాబట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ ఓటును పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధికమైనటువంటి మెజార్టీతోటి గెలిపించి, అవసరమైతే సారు గజ్వేల్కి ఎందుకు పోయినంటే ఎక్కడ ఈ ఎక్కడ కేసీఆర్ నిలబడితే అక్కడ ఓడగొట్టాలి కేసీఆర్ ను, అదొకటే లక్ష్యం పెట్టుకున్నారు సారు. కాబట్టి మనందరం కూడా అవసరం అయితే ఒక రోజు రెండు రోజులు గజ్వేల్కి కూడా పోయి ప్రచారం చేసి రావడానికి మనందరం కూడా సిద్ధంగా ఉండాలని మీ అందరికీ ఒకసారి వినవించుకుంటున్నా. జై బీజేపీ! కమలం పువ్వు గుర్తుకే.